సాల్మన్ మృతి చాలా దారుణమైనటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందే చెప్తా ఉన్నారు, పెత్తందారు చేతిలో ప్రభుత్వాన్ని ఇస్తే ఇదే పరిస్థితి వస్తుందని చెప్పని ముందే ఇక్కడ ప్రజలను కూడా మేల్కొనిపి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడే చెప్పారు, పెత్తందారులు ఎప్పుడైతే వస్తారో ప్రతి పేదవాడి పైన దాడి చేస్తారు అని చెప్పిన విషయాన్ని కూడా ఆనాడే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క వాణిని వినిపిస్తే ఈ రోజు అదే పరిస్థితిని కూడా ఈ ప్రభుత్వం కొనసాగిస్తా ఉంది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా సంక్షేమ పథకాలతో కన్నా ఎక్కువగా మర్డర్లు చేయించడం, దాడులు చేయించడం, అక్రమ కేసులు పెట్టడం, అక్రమ అరెస్టులు చేయించడం, అదేవిధంగా మైనార్టీల భూములు కూడా లాక్కోవడం కూడా కొత్తగా ఈ రోజు మొదలుపెట్టినటువంటి పరిస్థితి. అంటే ఓ పక్కన దాడులు చేస్తా ఉన్నారు, ఓ పక్కన పేదల భూములు లాక్కుంటా ఉన్నారు, ఓ పక్కన ప్రశ్నిస్తే కేసులు పెడతా ఉన్నారు. ఇది ఇంతటిమైన దారుణమైనటువంటి ప్రభుత్వానికి ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఆసన్నమైంది. కాబట్టి యావత్తు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మేల్కొనాలి. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దాడిని ఎక్కడ కాడ ఖండించి తిరగబడితే తప్ప ఈ ప్రభుత్వ వైఖరి మారదు. నేను చంద్రబాబు నాయుడు గారికి సూటిగా ఒకటే చెప్తా ఉన్నా, మీ వైఖరి మార్చుకోకుండా ఇదే పంతా నడిపిస్తాం, ఇదే దారుణాలు చేస్తాం, ఇదే విధంగా దోపిడీలు చేస్తాం అంటే సహించే ప్రసక్తే లేదు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ఎంత దూరమైన వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మినటువంటి ప్రతి పేదవాడి కుటుంబానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటారనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీ వైఖరి మార్చుకోవాలని చెప్పని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా.